అందరికి నమస్కారం మిత్రులారా. మన ఛానల్లో ఇంతకుముందు ఏపీడిఎస్సి మీద వీడియోలు చేయడం జరిగింది మిత్రులారా. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పిల్లల్లో విద్యా సామర్థ్యాలు ఏమాత్రం ఉంది, ఫ్యూచర్లో పిల్లలు ఏ ఏమి అభ్యసిస్తే, ఏ విద్యను అభ్యసిస్తే ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, సో ప్రపంచం వేగంగా ఎలా మారుతుంది అన్న దాని మీద మనం ఈరోజు వీడియో చేయడం తెలుసుకున్నాం మిత్రులారా. సో ప్రపంచం వేగంగా మారుతుంది. ఎలా మారుతుంది అంటారేమో, పదివేల సంవత్సరాల నుంచి పద్దెనిమిది వందల శతాబ్దం దాకా, క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరాల నుంచి క్రీస్తు శకం పద్దెనిమిది వందల శతాబ్దం దాకా ప్రపంచం ఒక విధంగా మారితే, పద్దెనిమిది వందల నుంచి రెండు వేల సంవత్సరం దాకా ప్రపంచం ఒక రకమైన మూమెంట్ని అందుకుంటే, ఇప్పుడు రెండు వేల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఈ ఇరవై ఐదు సంవత్సరాల ప్రపంచం డిఫరెంట్, అంటే శర వేగంగా సో ముందుకెళ్తుంది ప్రపంచం. సో దీని మీద మనం ఒక చిన్న వీడియో చేయాలనుకున్నాం మిత్రులారా. మీ పిల్లల్లో రేపు భవిష్యత్తులో ఏం చదివితే మీ పిల్లలకి విద్యా అవకాశాలు ఉంటాయి, సో ఉపాధి అవకాశాలు ఉంటాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది అన్న దాని మీద చెప్పదలుచుకున్న మిత్రులారా. ఇది చూడండి మిత్రులారా, ప్రపంచం ట్రెండింగ్ ఏంటంటే ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఏఐ ఏఐ మీద మీ పిల్లలు మాత్రం స్టడీ చేస్తే చాలా అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా chat G P T, so machine learning, internet of things I O T, తర్వాత యాంబియంట్ టెక్నాలజీ. సో ఇది కొత్తగా వస్తుంది యాంబియంట్ కానీ, సో తర్వాత వచ్చేసి యాంబియంట్ కానీ, సో ఓకే తర్వాత చెప్తాను, గుర్తు రావట్లేదు. So cyber security, machine learning, space technology, virtual augmented reality కానీ, సో ఇలా మెటావర్స్ మెటావర్స్ కూడా ఇట్లా చూడండి. మీ పిల్లల్ని టెన్త్ వరకు మనం నార్మల్ స్కూల్ చదివి తర్వాత చూద్దామని అనుకోవద్దు దయచేసి. పిల్లల్లో ఇప్పటి నుంచే చిన్న పిల్లలు అంటే ప్రైమరీ నుంచే ఇలాంటి అన్ని టెక్నాలజీని ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల మీ పిల్లల్లో ఒక ఆలోచన అనేది ఒక ఇత్తనం వేస్తారు. మీరు ఒక సీడ్ వేస్తే అది పెద్ద మహావృక్షం కావచ్చు. కాబట్టి పిల్లల్లో మీరు ఇప్పటి నుంచే సో ఈ నేను ఏవైతే చెప్పానో ఇప్పుడు ఇవి వీటిని ఇంట్రొడ్యూస్ చేయండి, అంటే పరిచయం చేయండి పిల్లలకి. సో పరిచయం చేయడం వల్ల ఏంటియో తెలుసుకుంటారు. కాబట్టి మిత్రులారా, ప్రపంచం రాబోయే రాబోయే ప్రపంచం అంతా కూడా చాలా వేగంగా, చాలా అసలు మనం ఊహించినంత వేగంగా వెళ్ళబోతుంది. అంటే ఇప్పటి వరకు వచ్చిన సమాజం, మానవ సమాజం అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుంచి మార మార అంటే ఇప్పటి నుంచి గడవ గడ గడవబోయే రోజులు కానీ, రాబోయే ప్రపంచం కానీ, రాబోయే భవిష్యత్తు కానీ ఒక ఎత్తు. సో కాబట్టి మీరు మీ పిల్లల్లో ఇలాంటి టెక్నాలజీ మీద ఇంట్రొడ్యూస్ చేసి టెక్నాలజీ మీద మనం విద్యను కానీ అందించగలిగితే పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తున్నాం మిత్రులారా. కాబట్టి మీరు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. సో స్టడీస్ మీద కానీ, ఇంకేదైనా ఉంటే మిత్రులారా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే కొత్తగా నేను ఏమైనా టెక్నాలజీ వచ్చినా మీకు లేటెస్ట్గా ముందందిస్తాను. సో విద్య గురించి మనం ఛానల్ మన విద్య విద్య గురించే కాబట్టి ఛానల్ మనం సో విద్య మీదనే మనం అంటే డిఎస్సి మీద కానీ, నోటిఫికేషన్స్ మీద కానీ, సో స్టడీ మీద వచ్చే రా అంటే ఫ్యూచర్ టెక్నాలజీ మీద కానీ భవిష్యత్ అప్డేట్ అప్డేషన్ మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. Thank you very much. Thank you అండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.